హాయ్ అండి, welcome back. ఈరోజు అయితే royyalu vankaya curry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ పచ్చి రొయ్యలతోని వంకాయ కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఎలాగొచ్చింది అనేది నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే కొత్త వారు ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఉంచుకోండి. ఎప్పుడైతే నేను కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తానో అప్పుడు మీ వరకు వస్తాయి అన్నమాట. మిస్ కాకుండా నా వీడియోస్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక ప్యాన్లోని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడాక ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఇందులో ఇప్పుడు ఒక కప్పు వరకు అంటే రెండు వందల గ్రాములు రొయ్యల్ని ఈ విధంగా బాగా శుభ్రంగా కడిగి శుభ్రం చేసి తీసుకున్నాను. ఇవి వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకే ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువగా ఫ్రై చేస్తే దీంట్లో నీరు వచ్చేసి ఈ రొయ్యలు అనేది బాగా మెత్తబడిపోద్ది. ఈ విధంగా ఫ్రై చేసి ఒక ప్లేట్లో సెపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఇప్పుడు మూడు వందల గ్రాములు వంకాయల్ని వేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు చేసుకొని వేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. అంటే ఒక ఎనభై శాతం కుక్ చేసుకుంటే ఈ వంకాయల్ని సరిపోద్ది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఒక బౌల్లోని సెపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత ఇది కొంచెం చిటపటలాడాక ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నంగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అంటే మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేయాలి. ఇందులో ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇదైతే కాస్త ఫ్రై అయిపోయింది కదా. ఇందులో రెండు మీడియం సైజు టమాటాలని సన్నంగా తరుక్కొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలిపిన తర్వాత దీనికి ఇప్పుడు మూత పెట్టి టమాటా బాగా సాఫ్ట్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటా అయితే బాగా సాఫ్ట్ అయిపోయింది కదా. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలు అలాగే వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఇప్పుడు దీంట్లో పొడి మసాలా అంతా కూడా వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్టు, సాల్ట్ ఇక్కడ చూసుకొని వేసుకోవాలండి. అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్, కారం ఒక టీ స్పూన్. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, అలాగే గరం మసాలా పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి ఇవన్నిటిని బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు గ్రేవీకి సరిపడా ఒక హాఫ్ గ్లాస్ వరకు నేనైతే వాటర్ని వేసుకున్నాను. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకో పావు గ్లాసు వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఏడు నిమిషాలు అయితే అయిపోయింది. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇందులో చివరిగా ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర తరుగును వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, రొయ్యలు brinjal curry అయితే రెడీ అయిపోయింది. మీకు ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొత్త రెసిపీతో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.